Hi everyone, welcome to my channel Sushmitha Ranga Vlog. So ఈరోజు వీడియో ఏంటంటే నా ఛానల్ మానిటైజేషన్ గురించి చెప్పాలనుకుంటున్నా. అసలు అయ్యిందా లేదా, అవ్వబోతుందా, ఏంటి పరిస్థితి అని అనేది. సో ఏంటంటే అసలు నాకైతే నవ్వాలి ఎడవాలి అర్థం కావట్లే, చాలా కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నాను. So I'm very near to monetization, చాలా దగ్గరలో ఉన్నా నేను. ఆ, నేను మీకు చెప్తాను అసలు ఏంటనేది. సో మానిటైజేషన్ అవ్వాలంటే నాకు ఇప్పుడు షార్ట్స్ షార్ట్స్ నుంచి అవుతున్నా అనమాట. సో షార్ట్స్లో నాకు త్రీ త్రీ మంత్స్ పీరియడ్ ఉంటుంది అనమాట. షార్ట్స్లో మానిటైజేషన్ అవ్వాలంటే మనకు వ్యూస్ త్రీ మిలియన్ వ్యూస్ రావాలి. సో షార్ట్కి త్రీ మిలియన్ వ్యూస్ త్రీ మంత్స్లో రావాలన్నమాట. సో నాకు ఒక షార్ట్కి నేను మార్చ్ నైన్టీన్త్కి ఒకటి పెట్టాను, వెన్నెలింత వేడిగా సాంగ్కి డ్యాన్స్ చేసి పెట్టాను అనమాట. సో నాకు దానికి two point one million views వచ్చాయి. సో మార్చ్ నైన్టీన్త్ అంటే ఇప్పుడు జూన్ ఇది ఎండింగ్, నాకు త్రీ మంత్స్ ఇంకా పీరియడ్ దగ్గరలో ఉంది, అయిపోవడానికి దగ్గరలో ఉంది. So two point one million views దానికి వచ్చాయి. మిగతా ఆ, మిగతా ఎయిట్ ల్యాక్స్ అలా ఉంటాయి కదా, ఆ వ్యూస్ నాకు ఏంటంటే వేరే వేరే వాటికి సమ్ కుకింగ్ వీడియోస్కి, అగైన్ డ్యాన్స్ వీడియోస్కి అలా టెన్ థౌజండ్ వ్యూస్ అలా అలా వచ్చి నాకు ఇప్పుడు టోటల్గా two point nine million views ఉన్నాయి. ఓన్లీ వన్ ల్యాక్ అనమాట, only one lakh. So one lakh కూడా కాదు, నేను మీకు చూపిస్తా క్లియర్గా అసలు ఎంత ఉంది ఏంటనేది. సో ఇప్పుడు నాకు జూన్ అనేది వెరీ ప్రీషియస్. ఈ మంత్ ఈ మంత్లో కూడా మంత్ మొత్తం కాదు, కొన్ని డేసే ఉంది. సో ఆ కొన్ని డేస్లో నాకు మానిటైజేషన్ అయిపోవాలి. సో నేను ఎక్కడ ద- ఏ దగ్గరలో ఉన్నా అసలు ఎలా ఉందనేది నేను మీకు చూపిస్తాను, ఈ మొబైల్లో చూపిస్తాను, మా వారిది ఇది. సో సో ఇది నా షార్ట్స్ గ్రాఫ్ అనమాట. సో మానిటైజేషన్కి చూడండి, two lakh twenty nine lakhs seventy two thousand six forty three views ఉన్నాయి. సో ఇప్పుడు నాకు ఎంత కావాలి, త్రీ మిలియన్ అంటే థర్టీ ల్యాక్స్ రావాలి. సో ఇప్పుడు నాకు ఎంత వచ్చాయి, twenty nine lakhs seventy two thousand అంటే సెవెంటీ అనుకోండి. ఇప్పుడు ఇంకా నేను ఎంత ఎంత మిలియన్ ఎంత వ్యూస్ తెచ్చుకోవాలి, థర్టీ థౌజండ్ వ్యూస్ తెచ్చుకోవాలి, అంతే థర్టీ కే వ్యూస్ రావాలి. సో జూన్ థర్టీన్ నుంచి మార్చ్ సిక్స్టీన్త్ మనకు త్రీ మంత్స్ పీరియడ్ అనమాట. సో ఇక్కడ మనకు చూసారా, ఆ, మార్చ్ ఎయిటీన్త్కి నాకు టూ థౌజండ్ వ్యూస్ వచ్చాయి. ఇప్పుడు మార్చ్ ఎయిటీన్త్ మళ్ళీ ఇక్కడ వచ్చేసింది అనుకో, ఇక్కడ ఏమవుతుంది, జూన్ థర్టీన్త్ నిన్న కదా, సో రేపటికి జూన్ ఫోర్టీన్త్ కౌంట్ స్టార్ట్ అవుతుంది. సో జూన్ ఫోర్టీన్త్ టు ఇక్కడ ఏమవుతుంది, మార్చ్ సెవెంటీన్త్ సెవెంటీన్త్కి వచ్చేస్తుంది అనమాట ఇది. సో అలా మనకు ఇక్కడ మనము ముందుకు వెళ్ళే కొద్దీ ఇక్కడ మనకు పీరియడ్ తగ్గిపోతూ ఉంటుంది. ఈ పీరియడ్లో ఏదైతే మనకు వ్యూస్ వచ్చాయో ఆ వ్యూస్ వెళ్ళిపోయినట్టే. సో ఇక్కడ సిక్స్టీన్త్ మార్చ్ ఉంది కదా, సో ట్వంటీ ఫస్ట్ మార్చ్కి నాకు మళ్ళీ సిక్స్ థౌజండ్ వ్యూస్ వచ్చాయి. సో చూడండి, ఎయిటీన్త్ మార్చ్కి టూ థౌజండ్ వ్యూస్ వచ్చాయి. సో ఎయిటీన్త్ మార్చ్ అంటే ఇక్కడ నాకు ఫిఫ్టీన్త్ జూన్కి ఫిఫ్టీన్త్ కంటే రేపు ఎల్లుండి కల్లా నాకు టూ థౌజండ్ వ్యూస్ మళ్ళీ నేను లాస్ అవుతాను. So again twenty first March చూసారా, సిక్స్ థౌజండ్ వ్యూస్ అగైన్ నేను లాస్ అవుతాను. సిక్స్ ట్వంటీ ఫస్ట్ మార్చ్ అంటే నాకు మళ్ళీ ఇక్కడ June thirteen fourteen fifteen sixteen seventeenth కల్లా నేను మళ్ళీ సిక్స్ థౌజండ్ వ్యూస్ లాస్ అవుతాను. అలా మనకి ఇక్కడ త్రీ మంత్స్ టైంలో మనకి ఇక్కడ ఏవైతే వ్యూస్ ఉన్నాయో అవి వెళ్ళిపోతూ ఉంటాయి ఇక్కడ డేట్స్ పెరిగే కొద్దీ అలా అనమాట. సో నేను నైన్టీన్త్ రోజు ఆ డ్యాన్స్ చేసి అప్లోడ్ చేశాను. ఆ రోజు నాకు జస్ట్ సిక్స్ థౌజండ్ వ్యూస్ మాత్రమే వచ్చాయి. దాని తర్వాత నైన్టీన్త్ తర్వాత ట్వంటీ ఫస్ట్కి నాకు ట్వంటీ థౌజండ్ వ్యూస్ వచ్చాయి. I mean twenty ఫస్ట్కి నాకు ఎయిట్ థౌజండ్ వ్యూస్ వచ్చాయి. Twenty second twenty third twenty ఫోర్త్కి నాకు అది బాగా వైరల్ అయిపోయింది ఆ వీడియో. సో జస్ట్ ఆ వన్ వీక్ గ్యాప్లోనే నాకు two point one million views వచ్చేసాయి అనమాట. సో మనకు ఏమంటారు ఇప్పుడు జూన్ థర్టీన్త్ ఇది కదా అది చూపిస్తుంది. జూన్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్కి అక్కడ ఇక్కడ మనకు నేను చూపించినట్టుగా లాస్ట్లో మార్చ్లో మనకు కౌంట్ తగ్గిపోతూ ఉంటుంది అనమాట. సో మనకు నాకైతే ఇప్పుడు ఇంకా క్రూషియల్ టైము, ఇప్పుడు మార్చ్ నైన్టీన్త్కి టెన్ థౌజండ్ వ్యూస్ ఉన్నాయి. సో దానిదే అనుకుంటా, ఆ డ్యాన్స్దే అనుకుంటా వ్యూస్. సో మార్చ్ నైన్టీన్త్ అని అంటే అది సిక్స్టీన్త్ చూపిస్తుంది, సెవెంటీన్త్ ఎయిటీన్త్ నైన్టీన్త్ అంటే టూ డేస్ అంటే జూన్ థర్టీన్త్ ఇక్కడ మనకు చూపిస్తుంది కాబట్టి fourteenth fifteenth sixteenth June sixteenth లోపల నేను థర్టీ థౌజండ్ వ్యూస్ తెచ్చేసుకోవాలి. జూన్ సిక్స్టీన్త్ దాటింది అని అంటే నాకు మళ్ళీ టెన్ థౌజండ్ వ్యూస్ లాస్ అయిపోతాయి అనమాట. So ten thousand views, ten K views, five K views మనం తెచ్చుకోవాలంటే చాలా కష్టము. సో సబ్స్క్రైబర్స్ అనేది అసలు మ్యాటరే కాదు. నాకు ఫిఫ్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో ఫిఫ్టీన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వ్యూస్ అందుకే వస్తున్నాయి. అసలు అలా ఏం లేదు, సబ్స్క్రైబర్స్కి వ్యూస్కి అసలు సంబంధమే ఉండదు. ఎంత సబ్స్క్రైబర్స్ అయినా రాని వ్యూస్ కంటెంట్ బాగుంటేనే వస్తాయి అండ్ అది వైరల్ అయితేనే వస్తాయి. ఒక ఐదు వందల సబ్స్క్రైబర్లు రెండు వందల సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళకు కూడా వ్యూస్ మిలియన్లో ఉన్నాయి. సో కంటెంట్ బాగుండాలి, అది రీచ్ అవ్వాలి, యూట్యూబ్ పుష్ చేయాలి, చాలా ఉంటాయి దానికి కారణాలు. సో that మన టైమింగ్స్ కూడా, టైమింగ్స్ టైమింగ్స్ అంటారు కానీ అందరూ అసలు ఆ టైమింగ్స్ అట్లా ఏం ఉండదు. Maybe Saturday Sunday Friday evening ఇలాంటి టైంలో మేబీ అందరు ఫోన్లు పట్టుకొని చూస్తూ ఉంటారు కాబట్టి ఆ టైంలో మేబీ పెడితే మన ఫేట్ కొద్ది లక్ ఉంటే వెళ్తుంది, లేకపోతే లేదు. అసలు టైమింగ్స్ అనేది పర్టికులర్ టైమింగ్స్లో వెళ్తాయి అని అనేది ఏం లేదు. సో అలా అనమాట. సో నేను ఎట్లా తిరిగి ఏంటంటే ఈ ఈ ఒక త్రీ ఫోర్ డేస్లో నేను తెచ్చేసుకోవాలి, లేదంటే March twenty second twenty fourth ఆ టైంకి నాకు మిలియన్స్లో వెళ్ళిపోయాయి వ్యూస్ ఆ డ్యాన్స్ది. సో మార్చ్ ట్వంటీ సెకండ్ అంటే నాకు చాలా కొద్దిగా టైం ఉంది. సో నేను జూన్ ట్వంటీ ట్వంటీ ఫస్ట్ కల్లా నేను మానిటైజేషన్ అయిపోవాలి నా ఛానల్కి. సో థర్టీ కే వ్యూస్ ఏదైతే ఉందో ఆ థర్టీ కే వ్యూస్ వచ్చేయాలి, లేదంటే ఇంకా మానిటైజేషన్ పోయినట్టే, ఇంకా ఇంకా రావు. సో that నేను అందుకే ఈ మధ్య చాలా ఏమంటారు ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి టెన్ షార్ట్స్ ఫిఫ్టీన్ షార్ట్స్ అలా పెడతా ఉన్నాను. బట్ నిన్న మొన్న ఈ అవతల మొన్న పెట్టిన దానికి thirty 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 K views వచ్చాయన్నమాట. సో అది ఉంది పరిస్థితి నాకు. అందుకే అసలు మానిటైజేషన్ పోతే ఇంత దూరం వచ్చి జస్ట్ ఆ థర్టీ కే వ్యూస్లో వెళ్ళిపోతే చాలా బాధ అనిపిస్తుంది. ఇంకొకటి మానిటైజేషన్ వల్ల మనకేం శాలరీ ఏం రాదు. సో మానిటైజేషన్ అంటే ఏంటిది, జస్ట్ మనకు యూట్యూబ్లో కూడా మనం ఒక యాడ్ అయినట్టు మన ఛానల్ కూడా ఒకటి యాడ్ అయ్యింది, మన బ్యాంక్ అకౌంట్ అడుగు డీటెయిల్స్ అన్నీ అడుగుతారు. సో మనకు వ్యూస్ వస్తేనే మనకు యూట్యూబ్ నుంచి మనీ వస్తాయి, లేకపోతే వ్యూస్ రాంది రాదు. జస్ట్ ఇది షార్ట్స్ది ఈ త్రీ మిలియన్ అవన్నీ ఏంటనంటే ఇప్పటికి ప్రస్తుతానికి ఏంటనంటే షార్ట్స్ నుంచి కాబట్టి ప్రస్తుతానికి ఏంటనంటే వ్యూ I mean salary ఏం రాదు. సో జస్ట్ మానిటైజేషన్ మాత్రమే అవుతుంది. సో మనకు శాలరీ ఎప్పుడు వస్తుంది, లెంత్ వీడియోస్ లెంత్ వీడియోస్కి వ్యూస్ బాగా వస్తే శాలరీ వస్తుంది అనమాట. సో లెంత్ వీడియోస్కి వ్యూస్ బాగా వస్తే ఏమవుతుంది, మానిటైజేషన్ అప్పుడే అయిపోతుంది, శాలరీ కూడా వచ్చేస్తుంది, రెండు ఒకేసారి అయిపోతాయి. సో షార్ట్స్కి ఏంటంటే ఎక్కువ మనీ రావన్నమాట. సో మనకు మిలియన్స్లో వ్యూస్ వచ్చినా కూడా ఏమీ రావు, అసలు షార్ట్స్ వేస్ట్ చెప్పాలంటే. ఏమంటే మనకు సబ్స్క్రైబర్స్ పెరగాలంటే మాత్రం షార్ట్సే మనకు బెస్ట్ వే. సో మనకు మనీ రావాలంటే లెంత్ వీడియోసే. సో that చెప్దామని అనుకున్నాను, అందుకే చెప్తున్నా. సో ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు అని. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దీంట్లో ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏమైనా అర్థం కాకపోయినా అడగండి, నేను చెప్తాను. సో ఏమైనా స్టార్టింగ్ ఉండేవాళ్ళు, సో ఇప్పుడిప్పుడే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు అసలు మానిటైజేషన్ ఏంది, ఎట్లా వస్తుంది అట్లా వాళ్ళకి ఈ వీడియో కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పాను. ఇంకొకటి ఏంటంటే నా నా వ్యూవర్స్ కూడా ఉంటారు కదా, సో నా ఛానల్ని డైలీ చూసే వాళ్ళు ఉన్నారు, ప్రతి షార్ట్కి ప్రతి వీడియోకి మెసేజ్ చేసే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ అన్నట్టు చెప్తున్నాను అంతే. సో అదండి ఈరోజు వీడియో అయితే. సో మానిటైజేషన్కి చాలా దగ్గరలో ఉన్న నాకు thirty K views within three four డేస్లో రావాలి. రాలేదంటే ఇంకా నేను మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ కాదు. బట్ నో ప్రాబ్లం, అసలు మానిటైజేషన్ అవ్వలేదని బాధపడాల్సిన అవసరమే లేదు. లెంత్ వీడియోస్ కానీ పోయినాయి అంటే మంచిగా ఒక హండ్రెడ్ కే వ్యూస్ అలా అయినాయంటే మనకు మానిటైజేషన్ శాలరీ రెండు ఒకేసారి వచ్చేస్తాయి, దాంట్లో అసలు ప్రాబ్లమే లేదు. సో అదనమాట. So hope you like this video. Bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మంచిగా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోతో కలుద్దాం. Bye.
Share, like, share, subscribe. Bye bye.